హాయ్ మై డియర్ ఫ్రెండ్స్ నేను మంగపేట మండల్ సేవ కిషోర్ అండ్ తహసీల్దార్ ఆఫీసులో ఆధార్ కేంద్రం నడుపుతానండి నేను గత ఆరు ఏడు నెలల క్రితము కొందరి ద్వారా నమ్మి ఏడిఎంఎస్ ఈ బైక్ అనే కంపెనీని నమ్మి మోసపోయానండి ఆ కంపెనీ వల్ల బండి కొనడం జరిగింది కానీ వాళ్ళు చెప్పిన విషయాలకి వాళ్ళు చేసే కార్యకర్తలు చాలా మోసం ఉన్నాయి సార్ దయచేసి నాలుగేవరు మోసపోవద్దండి ఇవాళ నాకు చెప్పి కొన్న బైకు లక్ష ముప్పై మూడు వేల రూపాయలండి ఆ బైకును కూడా మీకు చూపిస్తాను సీరియస్లీ చూడండి అండి ఇదే అండి ఏడిఎంఎస్ ఈవా అంటారండి ఈ బైకు దయచేసి మీకు చెప్తున్నాను సీరియస్లీ ఓ చూడండి పేగులాగా వేలాడుతాను విశారా ఇది బైక్ కెపాసిటీ ఇదండి ఇది ప్లస్సు ఆ బాడీ చూసుకున్నట్టయితే అండి చాలా బాగా చెప్తున్నాను సూపర్ బాగా అండి అండి ఏం లేదండి మీరు ఏం కోపం వచ్చి ఇట్లా కొడితే ఇది పగిలిపోతుందండి ఇది కూడా అంతే డమ్మీ అండి దీనికి సపరేట్ అండి ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వందలండి ఇది బాడీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటారండి అండి చూపిస్తున్నాను దయచేసి ఎవరైనా కానీ నమ్మి ఏడిఎంఎస్ బైక్ను కొనొద్దండి మంగపేట ఏటు ఉన్నారం దొంగలు ఉన్నారండి దొంగలు వాళ్ళు కనుక నిజంగా చెప్పి ఇది చేసి అది చేస్తానంటే ముందుగా అలా బెనిఫిషర్ చూసుకోండి కంపెనీ నిజంగా అది చేస్తుందా నిజంగా నడుస్తుందా నాకు చెప్పిన విషయము డెబ్బై అన్నారండి స్పీడు డెబ్బై అన్నారండి డెబ్బై లేదు ఏం లేదండి నా బైకు నలభై ఏడు ఇస్తుందండి ఇక చూడండి ఇది డమ్మి పెట్టాను అంటే రికార్డ్ అయింది కానీ ఇది అంటే వేరే డమ్మికి పెట్టుకున్నాను దానివల్ల స్టార్ట్ చేస్తున్నాను వానేం చూసారా అండి ఈ స్పీడ్ వచ్చేసి మీరు నమ్ము నమ్మకండి నలభై ఏడే చూపిస్తుంది రెండే పాయింట్లు ఉంది ఇంకొక అద్దం పోయిందండి జస్ట్ ఈ అద్దం కూడా పక్క అద్దం పోవడానికి కారణం కూడా ఏం లేదండి పుట్టి కుట్టి పోయిందండి ఈ బండి ఇవన్నీ చూస్తున్నాయి చూడ అద్దం వెలిగింది ఇవన్నీ వెలిగిందని అని మోసపోకండి సూపుగా అందంగా ఉందండి ఇలాంటి చెత్త బైకు ఇలాంటి చెత్త కంపెనీల్లో దయచేసి ఎవరు చేంజ్ కావద్దండి చెప్తున్నాను కొత్త కంపెనీలు వంద వచ్చాయండి నేను మోసపోయి జేంజ్ చేసిన జేన్ అయినా కూడా ఒక్కసారి వచ్చి ఆ బాడీ ఆ కథ కొట్టి గట్టి కొడితే అక్కడ పగిలేపోతుంది ఆ బాడీ ఆ కథ కార్ఖాన దయచేసి నమ్మి ఎవరు మోసపోవద్దు